ఏ ప్రదీప్, రా కూర్చో. ఏంటి ఎలా వచ్చావు?
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, ఇస్తానన్నాళ్ళు ఇవ్వలేదు. ఒక పది లక్షలు అడ్జస్ట్ చేస్తావా? ఆరు నెలల్లో ఇస్తాను.
<laughs> పది లక్షలు కావాలా? దుబాయ్ నుంచి ఇద్దరం ఒకేసారి సంపాదించుకుని వచ్చాం. వ్యాపారం చేద్దాం, నాతో చేయగలవరా అని అడిగా. నువ్వేం చేశావు? నువ్వేదో దానకరుణుల్లాగా అడిగిన ప్రతోడికి చేతికి ఎముక లేకుండా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయావు. ఇప్పుడు నీ కూతురు పెళ్లికి అవసరం వచ్చేసరికి ఆడి దగ్గర ఈడి దగ్గర చేయి చాపుతున్నావు. ఇప్పుడు ఏమైందిరే నీ పరిస్థితి? అరే ప్రదీపో, అన్నం తిన్న తర్వాత అరిగిపోవడం ఎంత కామనో, ఈ జనాలకి సాయం పొందిన తర్వాత మర్చిపోవడం కూడా అంతే కామన్ రా. అది నువ్వు తెలుసుకోలేకపోయావు అంతే. అంతెందుకురా, నువ్వెంతో మందికి సాయం చేసావు. ఇప్పుడు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు. నీకు సాయం చేయడానికి ఒక్కడు ఒక్కడన్నా వచ్చాడురా. పోనీ ఫ్రెండు కదా అని ఏమన్నా చేద్దామా అంటే ఇప్పుడు నీకు వచ్చిన పరిస్థితి రేపు నాకు వచ్చిద్దిరా.
సార్, ప్రదీప్ గారు
సాయం ఏమన్నా కావాలా వీరే సారు?
నమస్కారం అండి. మీ ఇంటికి వెళ్తే తమరు ఇక్కడున్నారని చెప్పారు.
ఆ,
నేను నారాయణ వాళ్ళ అబ్బాయినండి. మా నాన్నగారు మీ గురించి కొన్ని వందల సార్లు చెప్పారు. మా నాన్నగారు వ్యాపారంలో నష్టపోయి రోడ్డున పడినప్పుడు మీరెంతో సాయం చేశారంట. ఆ దేవుడి దయ వల్ల మీ దయ వల్ల మేము మంచి స్థాయిలో ఉన్నాం. మా నాన్నగారు పోయేటప్పుడు కూడా మిమ్మల్నే గుర్తు తెచ్చుకున్నారు. మీ రుణం కొంతైనా తీర్చుకోవాలని ఇక్కడ దాకా వచ్చాను. ఈ ఇరవై లక్షలు ఉంచండి సార్.
సాయం చేశాను మీరే అంటున్నారు, వెనక్కి తీసుకుంటే సాయం ఎలా అవుద్దండి?
కాదనకండి సార్, నాన్నగారికి మాటిచ్చా. ఇప్పుడు మీరు కాదంటే ఓ కొడుగ్గా నేను ఓడిపోయినట్టే. ఉంటాను సార్.
ఇదే కదా ఇదే కదా నీ కథ, లేనిదై సదా సాగదా. కంటి రెప్పలంచున మనస్సు నిండి.